ఫాలోవర్స్ అందరికీ శుభవార్త. మనందరికీ ఆహారమే ఔషధం, ఆహారమే ఆరోగ్యమని తెలుసు. అలాంటి మంచి మంచి ఆహార పదార్థాలని మేము అమ్మకూడదనే నియమంతో ఎప్పుడూ మీకు ఎలాంటి షాపులు పెట్టి అందించట్లేదు. మీ అందరికీ మంచి నాణ్యమైన ఆహార పదార్థాలని ఇంటికి తెప్పించు తినటానికి మరి నేను అందించకపోయినా నేను చేస్తే ఎలా క్వాలిటీలో ఉంటాయో అలాంటి వారి ద్వారా మీకు అందించే సదుపాయాన్ని ప్రారంభించడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి మన ఫాలోవర్స్, మన ఆశ్రమానికి పెద్ద డోనర్స్ అయిన దంపతుల ద్వారా మీ అందరికీ ఆరోగ్యకరమైన A to Z naturopathy products అన్నింటినీ ఇంటికి తెప్పించుకునే సదుపాయాన్ని ఆన్లైన్లో మన 23వ తేదీ ప్రారంభించడం జరిగింది. ఆ వీడియో 45 నిమిషాలు పైబడి ఉంటుంది. మన అఫీషియల్ ఛానల్లో చూడండి. ఈ సంస్థ ద్వారా the good health అనే బ్రాండ్ మీద మన ఫాలోవర్స్ మీకు అందిస్తున్న స్వచ్ఛమైన ప్రొడక్ట్స్ ఏమిటంటే అసలు బయట మార్కెట్లో దొరకని రకాలన్నీ వీళ్ళు అందిస్తారు. మొలకలు కట్టిన పప్పులన్నీ ఉంటాయి. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు అట్లాంటి మొలకలు కట్టిన విత్తనాలతో చేసిన ఫ్లేక్స్ అన్నీ ఉంటాయి. మొలకలు కట్టిన మాల్ట్స్ అన్నీ ఉంటాయి. మొలకలు కట్టిన ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వలు ఇట్లాంటివన్నీ దొరుకుతాయి. అట్లాగే కలర్స్, ఫ్లేవర్స్ వేయకుండా, పంచదార బెల్లం వాడకుండా తాటి బెల్లంతో చేసిన బర్ఫీ, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇట్లాంటివన్నీ మీకు ఉంటాయి. అంటే బయట దొరకని అనేక రకాల హెల్దీ ప్రొడక్ట్స్ని, బ్యూటీకి సంబంధమే, పెయిన్ రిలీఫ్ సంబంధమైన ప్రొడక్ట్స్ అన్నింటినీ వీళ్ళు చక్కగా అందిస్తారు. అలాంటి వాటిని మీరు ఆన్లైన్లో పొందాలంటే thegoodhealth.co.in ద్వారా తెప్పించుకోవచ్చు. నెంబర్ కావాలంటే 9966988888 నెంబర్కి సంప్రదించగలరు. అందరికీ ఈ సదవకాశం మంచిగా అందుబాటులోకి వచ్చినందుకు సంతోషిస్తూ నేనే స్వయంగా లాంచ్ చేసిన the good health products మన ఫాలోవర్స్ ద్వారా మీరు పొందగలరని మనసారా కోరుకుంటూ నమస్కారం.